చాలా మంది లేచి ఉంటారు అందరు పాపం.
అది ఫ్రంట్ నుంచి మిడిల్ వరకు ఒకసారి వచ్చేసి మిడిల్ నుంచి ఉన్నోళ్ళే సేఫ్.
అది కాక ఇంకోటి ఏమైందన్నా, వీళ్ళు ఏం చేశారంటే ఫ్రంట్ బస్సులు దిగడానికి లేదు కింద ఉంది ఒకటి అక్కడ స్ట్రక్ అయింది. దాంతో ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఐడెంటిఫికేషన్ కోసం సీట్ నెంబర్ని బట్టి పేరుని బట్టి చూస్తున్నారు. దానికి కూడా దొరకట్లేదు. అయితే కొంతమంది అక్కడికి వెళ్ళిపోయి ఇది అయిపోయారు ఫ్రంట్కి.
అది మామూలుగా బస్సు డోర్ అయితే వచ్చి లాగేసేవాళ్ళు. అతను నొక్కితే అది రావాలి. అది
ఆటోమేటిక్
వాడు ముందే వెళ్ళిపోయింది.
వాడు వెళ్ళిపోయా.
అక్కడ వీళ్ళందరూ లేకపోతే వెళ్ళిపో దూకేద్దాం. ఇదే పాయింట్ అసలు. మామూలు మన పల్లెలో బస్సులు అనుకోండి, మనం పోయి డోర్ లాగేస్తాం, ఒకరు కిక్కు వస్తుంది కదా. ఇదేంటంటే వాడు మిషన్ దగ్గర ఇంజిన్ దగ్గర వస్తేనే ఓపెన్ అవుతుంది. వీళ్ళు తెలియదు కదా. అక్కడ వీళ్ళందరూ రానాటి వీలు పడక అందరూ ఇరుక్కుపోయి పొగల్లో వెళ్ళిపోయారు.
పూర్తి స్థాయిలో డ్రైవర్ పూర్తి స్థాయిలో డ్రైవర్ 100% హోమ్ మినిస్టర్ గారు కానీ మన ట్రాన్స్పోర్ట్ అందరూ అదే చెప్పారు.
ఆ డోర్ తీయకుండా వెళ్ళిపోవడం కానీ,
పోనీ వాడు దిగినోడు కొంతమంది అన్నా సేవ్ చేసేదానికి ప్రయత్నం చేసాడా?
అవును సార్,
అది చేసినట్లే.
వాడు డోర్ తీసి వెళ్ళిపోయి ఉంటే వీళ్ళని దూకేవాళ్ళు.
వాడు వెళ్ళిపోయినాడు సార్.
ఆహా, కనీసం దిగినోడు అద్దాలన్నా పగలగొట్టడం, అలర్ట్ అయినా చేయడం, అదనే చేసాడు లేదు.
అలర్ట్ చేసి ఉంటే చాలా మంది దిగేవాళ్ళు. వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, చెరో ముప్పై ఇంకా డోర్ గ్లాసులు బ్రేక్ చేసి ఉంటే మ్యాక్సిమం కొంతమంది ఇంకా అవకాశం
అది చేస్తుంటాడేమో, చేయకుండా ఉంటాడంట. దిగి వెళ్ళిపోతాడు, దిగి పారిపోయాడు.
ఎస్కేప్ అంటారు.
లేక ఎమర్జెన్సీ గేట్ కింద పోతారు వెనకాల అందరూ దూకి వెళ్ళిపోయి సింపుల్ కదన్నా, ఒక్కరు కూడా అందరు బతికేవాళ్ళు.
యాక్సిడెంట్ చేస్తున్నాడు. అదే అనేది కదా, బయట పడ్డోడు నలుగురిని సేవ్ చేయాలని ట్రై చేస్తాడు.
డోర్ ఓపెన్ వాడు నేను కొట్టేసి దూరంగా కిలోమీటర్ అర్ధ కిలోమీటర్ లాగాను. తప్పు జరిగింది కాబట్టి భయపడి వెళ్ళిపోయాను డ్రైవర్ కిలోమీటర్ అతను కలిసి.
అన్న కురంత.
ఆ లాక్ డోర్ ఓపెన్ అయి ఉంటే వీళ్ళందరూ దూకి దూకి వెళ్ళేసేవాళ్ళు. బ్యాక్ వెనక బ్యాక్ ఎమర్జెన్సీ డోర్ కొట్టి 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 వచ్చింది. అంతా డ్రైవర్ తప్పే.
బస్.
బాంబు ముంగడ ఇద్దరంతా దొంగలు ముసలాయన.
పడుతుంది.
తమ్ముడు, ఫోటోలు వస్తాయిగా, వీడియో వస్తాను.
ఈ సంఘటన తెలియంగానే మనకి సంబంధించిన, నా కాన్స్టిట్యుయెన్సీలో సంబంధించిన పల్లి తప్పకుండా పోయి పరామర్శించాలని రావడంతో మధ్యాహ్నం నుంచి బయలుదేరి పెద్దాయన్ని మాలకొండయ్య గారిని చూడాలనే దీంతో వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఒక కొడుకే అతనికి, ముగ్గురు కూతుర్లని, కూతురు బిడ్డనే కొడుక్కిచ్చుకున్నాడు. ఇవన్నీ తెలిస్తే అసలు
ఆయన పక్క కొడుకు చచ్చిపోయింది.
మనం అసలు అతని పరిస్థితి ఏందా అని ఆలోచించుకుంటే మనకే అసలు ఎంతో బాధ కలుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మాలకొండయ్య గారిని మనము అసలు ఊహించుకోలేము. అతను ఎంత ఇబ్బంది పడుతున్నాడో లోపల. అయినా కానీ ధైర్యంగా కూర్చొని సమాధానం చెప్తున్నాడు. కోల్పోయిన మనిషి సమాధానం చెప్తూ అందరితో కూడా కూర్చొని ఆయన కష్టాలు ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్లా ఆయన కష్టపడి వీళ్ళందరినీ చదివేయడం కానీ, వాళ్ళ అన్నల తమ్ముళ్ళని కానీ అందరినీ ఒక జీవితం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా చూసుకుంటూ, అల్లుడు కూడా కోల్పోయి ఉన్నాడు చూస్తే, మనవడు కోల్పోయి ఉన్నాడు.
అలా కోల్పోయాడు.
ఇవన్నీ వింటుంటేనే చాలా బాధాకరంగా ఉంది. అయినా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ మేమిద్దరం కానీ, ఎమ్మెల్యే సురేష్ కానీ, నేను ఎంపీగా నేను కానీ ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది. ఎప్పుడు ఏది అవసరం ఉన్నా, ఎప్పుడు అవసరం ఉన్నా అవసరానికి మేము ఉంటాము.
మేము మర్చిపోలేదు సార్. అన్నం పెట్టుకో
మాలకొండయ్య గారికి అందరి ముందు చెప్తున్నాను ఆ మాట. ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు మమ్మల్ని పిలవచ్చు, ఫోన్ చేసి పిలిపించుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ ఎవరికీ వద్దు. జీవితంలో ఎన్నో చూసుంటాము, కానీ ఇటువంటి విన్నప్పుడు చాలా బాధాకరం.
రాకూడదు.
నా వంతు ఇప్పుడే సురేష్ చెప్పినట్టు నా వంతు 5 లక్షలు ప్రకటిస్తున్నా, కానీ అది కూడా బాధతో. ఎందుకంటే మనం చేయగలిగింది అది తప్పక ఇంకేం చేయలేము ఈ పరిస్థితుల్లో.
ఏముంది సార్?
పెద్ద ఆయన చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. సో ఆయన్ని కూడా, ఆయనకి చెప్పేది ఎప్పుడు కూడా మీరు ఒక్కటి గుండె ధైర్యంతో మేము ఉండాము అనేది, మీరు
పెట్ట పారేయాలి సార్. నలుగురు ఒక్క పాలు ఒకరన్నా
మేము ఉండాము అని మీరు మనసులో పెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు పిలిస్తే వచ్చే పరిస్థితిలో మేము ఉండాము.
ఒకరైతే.
అందరికీ కూడా నమస్కారం.